గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అసలు పేరు శిరీష, బర్రెలక్కగా పేరుగాంచినటువంటి అమ్మాయి. ఈమె ఒకరోజు హాయ్ ఫ్రెండ్స్, నేను బర్రెలు గాయనికి వచ్చిన అంటూ మొదలుపెట్టినటువంటి వీడియో ఏదైతుందో అది అప్పటికి కొంతమంది ఆ వీడియోని చూసి నవ్వుకోవడము, లేకపోతే కొంతమంది ఏమో వాస్తవ ముఖ చిత్రమే కదా, వాస్తవ వీడియోనే కదా అని కొంతమంది సమర్థిస్తే, కొంతమంది అసలు ఆలోచించదగ్గ పర్సన్ ఏం కాదు అని ఒక మూడు వర్గాల వాళ్ళు ఈ తెలంగాణలో ఆమె గురించి చర్చ అనేది గతంలో జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, బర్రెలగాయనికి వచ్చిన ఫ్రెండ్స్. డిగ్రీలు డిగ్రీలు మెమోలు వస్తాయి తప్ప జాబ్లు అయితే వస్తలేవు.
అయితే ఇప్పుడు ఏంటంటే తెలంగాణ ఎలక్షన్స్లో నామినేషన్ వేయడం కొల్లాపూర్ నుంచి. సో చాలామందికి ఇన్స్పిరేషన్, గతంలో ఉన్నటువంటి ఆమె గురించి ఆలోచించినటువంటి వర్గం కూడా ఆలోచించే విధంగా చేసినటువంటి వ్యక్తి, వందల మందికి, వేల మందికి, ఈ లక్షల మందికి ఒక ఇన్స్పిరేషన్గా చెప్పుకోవచ్చు. సో చాలామంది మేధావులు, చాలామంది రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ పై పట్టున్నటువంటి వాళ్ళు, తెలివైనటువంటి యువ రాజకీయ నాయకులు చాలా సందర్భాల్లో వాళ్ళు తీసుకోనటువంటి స్టాండు ఒక దశలో కొన్ని మీడియా ఛానళ్ళలో అయితే ఆ శిరీషక్క నామినేషన్ షర్మిలక్క పరేషాన్ అని, లేకపోతే ఇలా పోటీ చేయకుండా ఓటమి భయంతో వైదొలిగినటువంటి వాళ్ళకి ఈ శిరీషకు పో పోల్చి కూడా టీవీ ఛానల్లో కథనాలు వస్తున్నాయి. ఈ తరం యువ నాయకులకు, ఈ తరం ఆ ఉద్యోగాల కోసం చదివే వాళ్ళకి మాత్రం చాలా అద్భుతమైనటువంటి పర్సన్. ఆమె విషయంలో నేను కూడా చాలా ఇన్స్పైర్ అవుతున్నా. ఆమె డిఫరెంట్గా ఆలోచించి, అంటే తాను ఒక జూనియర్ అసిస్టెంట్, తాను ఒక ఆర్డీఓ, తాను ఒక సివిల్స్ వైపు కాకుండా ఒక ఎమ్మెల్యే నామినేషన్ వేస్తూ ఈ తరహాలో ఆలోచించడం. నిజంగా రేపు కొల్లాపూర్లో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఆమె గెలిస్తే ఒక సంచలనాత్మకమైనటువంటి విషయమే. నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, ఈ ఈ జనరేషన్ కావచ్చు, ఉద్యోగాల కోసం ఆలోచించే వాళ్ళకి ఒక బ్లాక్ బాస్టర్ సక్సెస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఆమె ఒక వీడియో పెట్టినందుకు ఆ తర్వాత ఆమెపై కేసు అయిందని ఆమె ఆ వీడియోలో చాలా సందర్భాల్లో చెప్పింది. నన్ను ఏదైతే ఏ ఉద్యోగం కోసమైతే నేను చదువుకున్నో ఆ ఉద్యోగం నాకు రాకుండా చేశారు కాబట్టి ఈరోజు ఈ స్టాండ్ తీసుకుంటున్నాను కూడా మన కొల్లాపూర్ నియోజకవర్గంలో నామినేషన్ వేసిన తర్వాత వీడియోలో చెప్పడం జరిగింది. సో ఎవరు కూడా స్టూడెంట్స్కి నేను ప్రధానంగా చెప్పేది ఒకటే, ఎప్పుడు ఎలా మీ జీవితంలో మీరు ట్రెండింగ్ స్టార్గా మారుతారో ఏదో ఒక దశలో మీకు ఆ సక్సెస్ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా నిరుత్సాహంగా ఉండకండి, ఇదే అని ఆలోచన చేయకండి. ఆ డెడికేషన్, ఆ హార్డ్ వర్క్, ఆ కమిట్మెంట్, ఆ పర్సవరెన్స్ ఏదైతుందో ఆ లక్షణాలతో ముందుకెళ్ళండి, డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. మన do or die channel కూడా ఈ అడుగు వేసి ఆమె నామినేషన్ వేసినందుకు ఆమెకి హ్యాట్స్ ఆఫ్ చెప్తుంది. డెఫినెట్లీ నాకు కూడా ఈ అమ్మాయి ఇన్స్పిరేషనే. Thank you, thank you so much. మీకు ఎప్పటికప్పుడు కొన్ని అప్డేట్స్, కొన్ని సమకాలీన అంశాలపై చర్చించే ప్రయత్నం చేస్తుంది do or die channel. Definitely comment చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి.